నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే పరిహారం అండి, నిజంగా మూడే మూడు లవంగాలతో మనం గనక పరిహారం చేయబోతున్నాము. ఈ పరిహారం అండి నిజంగా మనం ఎంతో గొప్ప ధనవంతులు అవ్వాలన్న ఆశ అనేది మనందరికీ ఉంటుందండి. అలాంటి ధనవంతులు అవ్వడానికి మనం ఏమేం కష్టపడుతున్నాము, ఎంత ప్రయత్నిస్తున్నాము అన్నది మనందరికీ తెలుసు. ఆ కష్టంతో పాటు మనం చేసే ఈ చిన్న చిన్న పరిహారాలు అంటే మన ఇంట్లోనే దొరకగలిగే ఒక మంచి శక్తివంతమైన వస్తువులు ఉన్నాయండి. వాటితో కనుక ఈ పరిహారం అనేది చేస్తే నిజంగా ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగి చక్కగా ధనవంతులు అవ్వటం కానీ, లేదంటే కనుక అప్పు అనే అవసరం లేకుండా ఉన్న అప్పులన్నీ కూడా తీర్చగలిగే శక్తివంతమైన ఒక పరిహారం ఈరోజు చూడబోతున్నామండి. ఇంకా ఈ రోజు వీడియో చూడడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఎప్పుడు కూడా మన ఛానల్లో మనం ఎన్నో రకాల పరిహారాలు అంటే కల్లుప్పుతో పరిహారాలు చూస్తూ ఉన్నాము. ఎందుకోసం? అప్పుల బాధల నుంచి బయటపడాలి అంటే ఏం చేయాలి అని. అలాగే ఈరోజు చూడబోయే ఈ పరిహారం అండి లవంగాలతో చేసే ఒక పరిహారం. లవంగం అంటే మీ అందరికీ తెలుసు కదా, ఈ మన ఇంట్లో ఉండగలిగే అంటే బిర్యానీకి కానీ వంటకి కానీ ఎక్కువగా మసాలా దినుసులతో పాటు వాడుతూ ఉన్న ఒక లవంగం అండి. ఈ లవంగం అండి ఇంట్లో ఉంటేనే మనకు ఒక మంచి వైబ్రేషన్ ఉంటుంది అన్న విషయం మీ అందరికీ ఎంతమందికి తెలుసు అనేది కూడా నా కమెంట్స్లో తెలియజేయండి. అలాంటి లవంగాలతో ఇంతవరకు కూడా మనం అన్ని రకాలుగా అంటే పచ్చకర్పూరంతో కానీ, మెంతులతో కానీ, మనం పంచదారతో కానీ ఎన్నో రకాలుగా పరిహారాలు చేసి మంచి రిజల్ట్ని పొందాం. చాలామంది అండి అక్క నాకు వెంటనే రిజల్ట్ వచ్చింది అని అనేవాళ్ళు కొంతమంది ఉంటే, అక్క నాకు ఎన్ని చేసినా నాకు పరిహారం అనేది చేసినా కూడా ఫలితం అనేది లేదు అని బాధపడే వాళ్ళు ఉన్నారండి. అలా బాధపడాల్సిన అవసరమే లేదండి. మనకి ఏమనిపిస్తుంది అంటే అక్క మనం ఎన్ని చేసినా కూడా జరగకపోయేసరికి ఇంక ఇంతే నాకేమి జరగదేమో అని చెప్పేసి మనం అలా ఖాళీగా కూర్చునే కంటే జరిగేంత వరకు కూడా నాకు ఇది జరుగుతుంది అని చెప్పి మన పట్టుదలతో చేస్తే గనక ఎలాంటి జరగని విషయాలు కూడా ఖచ్చితంగా జరిపించగలిగే శక్తి అనేది ఈ పరిహారాలతో పాటు విశ్వానికి కూడా ఉందండి. ఎప్పుడు కూడా మనం ఒక గొప్ప నమ్మకంతో ముందుకు వెళ్ళడమే ఈ విశ్వం కూడా కోరుకుంటుంది. అందువల్ల అలాంటి పరిహారాలు చిన్న చిన్న పరిహారమే అండి. వీటికి మనం ఎంతో డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఉన్న వస్తువులతోటి ఒక 5 నిమిషాల పని, ఆ 5 నిమిషాల పనిలో ఈ పరిహారాన్ని కనుక ఖచ్చితంగా చేస్తే నిజంగా మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. ఇంకా ఈ లవంగాల పరిహారం అనేది ఎలా చేయాలి అని అంటే, నిజంగా లవంగాలు మనం ఎందుకు ఉపయోగిస్తున్నాం, నిజంగా ఒక శత్రువుల నుంచి మనం దూరం అవ్వాలి అని అన్నా, ఒక నెగిటివ్ వైబ్రేషన్ బయటికి పోవాలి అని అన్నా, డబ్బు ముఖ్యంగా డబ్బు అండి, డబ్బును ఆకర్షించగలిగే శక్తి, అప్పులన్నీ కూడా తీర్చగలిగే శక్తి ఈ లవంగాలకు ఉందండి. అందువల్ల 3 చోట్ల మన ఇంట్లో ఉండగలిగే 3 ప్రదేశాలలో ఎప్పుడు కూడా అండి జెంట్స్ లేడీస్ కూడా ఇప్పుడు వర్క్కి వెళ్ళిపోతూ ఉన్నారు. ఇంట్లో ఉన్న వాళ్ళు మనం ఎప్పుడు కూడా ఫ్రెండ్స్ ఎవరైనా సరే ఇంట్లో ఉన్నప్పుడు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. వాళ్ళ మూలంగా మనకి ఎన్నో రకాల దిష్టి అనేది వస్తూ ఉంటుందండి. అంటే నరదిష్టి ఎక్కువగా ఉంటూ ఉంటుంది. మనం కొంచెం ఎదుగుతూ ఉన్నా కూడా వాళ్ళు మనల్ని చూసి ఓరవలేకపోతూ ఉంటారు. అలాంటి నరదిష్టి వల్లే మనకి ఎన్నో రకాల కష్టాలండి. ఆర్థిక ఇబ్బందులు ఎందుకు వస్తూ ఉంటాయండి? అక్క ముందు మేము బాగా సంపాదిస్తూ ఉన్నాము, ఇప్పుడు ఆదాయం అనేది తగ్గిపోయింది అని ఎందుకు అంటూ ఉన్నామండి? ఆదాయం తగ్గడం అంటే నరదిష్టి అనేది ఎక్కువగా ఉండడం వల్ల. ఆ దిష్టి మన మీద పడింది అని అంటే అనవసరమైన ఖర్చులు రావటం, ఇంట్లో వచ్చేసి అన్ని రిపేర్లు రావటం, ఏదైనా సరే ఒక రిపేర్ వచ్చింది అని అంటే దానికి పెద్ద పెద్ద ఖర్చులు రావటం, అంతేకాకుండా మన ఇంట్లో అనారోగ్యంతో బాధపడుతూ ఉంటాం, హాస్పిటల్కి వెళ్తూ ఉండడం, ఇలాంటివి చేస్తూ ఉంటాం. అందువల్ల అలాంటి నరదిష్టి ఎలా వస్తుంది మనం గమనించగలిగితే అండి, మనకే మన హెల్త్ అనేది ఎలా ఉంటుంది. ఉదయాన్నే లేవగానే మనకి మంచి ఒక ఎనర్జీ అనేది ఉంటుందండి. ఉదయం చాలా ఫ్రెష్గా ఉంటాం, ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. అదే చక్కగా ఫ్రెష్గా స్నానం చేసేసి ఆఫీస్కి వెళ్ళిపోయి ఈవినింగ్ వచ్చేసరికి ఆ టైర్డ్తో పాటు బయట నుంచి కొంచెం నరదిష్టి కూడా మనకి తగులుతూ ఉంటుంది. టైర్డ్గా ఉన్నామమ్మా అని మాత్రమే కాకుండా అండి, చూసి ఎంతో ఓర్వలేని వాళ్ళు కూడా దిష్టి పెట్టడం వల్ల ఆ దిష్టితో పాటు మన ఇంట్లోకి అడుగు పెట్టడం అనేది జరుగుతుంది. అందువల్ల మంచి ఒక వైబ్రేషన్ అనేది రావాలి అంటే, ఇలాంటి నరదిష్టి అంతా కూడా పోవాలి అని అంటే ఖచ్చితంగా ఈ 3 చోట్ల కూడా ఈ లవంగాలని, 3 లవంగాలను పెట్టడం అనేది చాలా అవసరం అండి. ఇంకా వాటిల్లో ముఖ్యమైన ప్రదేశం ఎక్కడ అనంటే మన సింహద్వారం అండి. ఈ సింహద్వారం దగ్గరే ముఖ్యంగా అండి అందరూ కూడా సింహద్వారం అంటే ఈ గుమ్మంలోంచి బయటికి వెళుతూ ఉంటాం, లోపలికి వస్తూ ఉంటాం. కాబట్టి మనకి ఎలాంటి ఒక నరదిష్టి కానీ ఎలాంటి ఒక చెడు శక్తులు లోపలికి ప్రవేశించకుండా ఉండాలి అని అంటే ఫస్ట్ ఈ గుమ్మం దగ్గర పెట్టాలండి. ఎలా పెట్టాలి అని అంటే మీరు ఒక చిన్న గాజు గ్లాస్ తీసుకోండి ఫ్రెండ్స్. తీసుకొని అందులో ఒక 3 లవంగాలను వేసి కొంచెం కల్లుప్పును కూడా వేసి ఆ వాటర్ని మీ గుమ్మం దగ్గర, గుమ్మం ముందు బయట కానీ అంటే కుడి చేతి వైపు కానీ ఎడమ చేతి వైపు కానీ ఏదైనా ఒక చోటున మీరు సింహద్వారంలో పెట్టండి. ఇంకా ఇది ఎప్పుడు పెట్టాలి అని అంటే మనం ఎప్పుడైనా సరే మనం చేసుకోవచ్చండి. ఈరోజు రాత్రిపూట స్టార్ట్ చేసేది ఎప్పుడు చేయాలంటే రాత్రిపూట పడుకునే ముందు మీరు పెట్టండి. పెట్టి అవి ఆ వాటర్ అనేది అండి మీరు ఒక 3 రోజుల పాటు అలా గుమ్మం ముందే మీరు ఉంచేసేయాలి. అంటే పిల్లలు ఎవరు లేకుండా మనం ఒకవేళ ఊడ్చినా చేసినా కూడా మనం 3 రోజుల పాటు, ఎందువల్లంటే ఆ నెగిటివ్ వైబ్రేషన్ అంతా కూడా అబ్జర్వ్ చేయగలిగే శక్తి కల్లుప్పుకి ప్లస్ ఈ లవంగాలకి ఉంటుందండి. ఆ లవంగము ప్లస్ కల్లుప్పు కరుగుతూ వస్తూ ఉండే కొద్దీ మన నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా కరిగిపోవాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది. కాబట్టి ఒక 3 డేస్ అనేది మీ గుమ్మం ముందు ఉంచండి. అలాగే కల్లుప్పుతో ఆ 3 లవంగాలు కూడా వేసి ఆ తర్వాత మీరందరూ ఏం చేయాలి అంటే మనం ఇలా పెట్టిన వాటర్ని ఏం చేయాలి అనేది కూడా తెలియజేస్తాను. రెండో విషయం అండి, అంటే రెండో చోటు ఎక్కడ అనంటే లివింగ్ ప్లేస్, మన హాల్ ఉంటుంది కదా, ఆ హాల్లోనే అందరము కూర్చుంటూ ఉంటాం, భోజనం చేస్తూ ఉంటాం, ఎవరైనా వచ్చినా కూడా వాళ్ళకి టీలు కాఫీలు ఇస్తూ ఉంటాం, వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాం, మంచి చెడులు కూడా మాట్లాడుతూ ఉంటూ ఉంటాం. మనకి తెలుసో తెలియకో కొన్ని విషయాలు నెగిటివ్గా వాళ్ళు మనకి చెప్పడం, అంటే వాళ్ళ ఇంట్లో ఉన్న సమస్యలు కానీ వాళ్ళ విషయాలన్నీ కూడా మన దగ్గర కొంతమంది అయితే చెప్పి ఏడుస్తూ ఉంటారు. అలాంటి ఒక నెగిటివ్ ఎనర్జీ అనేది కూడా మన ఇంట్లోకి రావడం అనేది జరుగుతుందండి. అందువల్ల అలాంటి నెగిటివ్ ఎనర్జీ పోవాలి అంటే హాల్లో కూడా అండి ఇలాగే ఒక చిన్న కప్పు కానీ గ్లాస్ కానీ వాటర్ తీసుకొని అందులో ఇలాగే కల్లుప్పుతో పాటు కల్లుప్పు కూడా వేయొచ్చు అండి. మీ దగ్గర కల్లుప్పు ఆప్షన్ మాత్రమే, మనం మెయిన్గా వచ్చేసి లవంగాలతో పరిహారం చేసుకోండి. ఇలా కల్లుప్పు కూడా వేసుకుంటే ఇంకా మంచిది. అందువల్ల కల్లుప్పును కూడా యాడ్ చేసి మీకు చెప్తున్నాను. మళ్ళీ 3 లవంగాలండి. గుమ్మం ముందు ఒక 3 లవంగాలు కల్లుప్పు పెట్టాము. అలాగే హాల్లో కూడా ఒక మూల మీరు ఎటు సైడ్ ఎక్కడైనా సరే మీరు పెట్టచ్చు. ఒక షెల్ఫ్లో అయినా పెట్టచ్చు, పూజ గదిలోనే పెట్టాలని ఏమి లేదు. హాల్లో మీరు ఎక్కడైతే కనుక ఎక్కువగా ఉంటారో షెల్ఫ్ ఉంటుంది కదా, ఆ షెల్ఫ్లోనే పెట్టండి. ఆ తర్వాత మూడో ప్లేస్ ఏంటి అని అంటే అండి, మనము ఎప్పుడు కూడా బీరువా ఉపయోగిస్తూ ఉంటాం. ఆ బీరువా అనేది మన బెడ్రూంలో ఉంటుంది. ఇంకా బీరువాకి అండి, బీరువాకి కింద కానీ లేదంటే బీరువా పైన కానీ, నిజంగా అండి చాలామంది బీరువా కింద కానీ పైన కానీ అనవసరమైన వస్తువులని, వాడని వస్తువులను పెడుతూ ఉంటారు. ఎందువల్లంటే బీరువా అంటే లక్ష్మీదేవితో సమానం. ఎందువల్లంటే మనం డబ్బు కానీ బంగారం కానీ ముఖ్యమైన పత్రాలు అవి ఇవి అన్నీ కూడా మనం బీరువాలో దాస్తూ ఉంటాం. కాబట్టి అనవసరమైన వస్తువులని, వాడని వస్తువులని బీరువా కింద కానీ పైన కానీ ఏమీ పెట్టకండి. అలా క్లీన్గా ఉంచుకుంటూ ఆ తర్వాత ఇప్పుడు నేను చెప్పబోయే పరిహారం అంటే లవంగాలతో పరిహారం. అలాగే మళ్ళీ గాజు గ్లాస్ కానీ కప్పు కానీ తీసుకొని, గాజు కప్పు దొరకపోతే కనుక మీ దగ్గర ఏది ఉంటే అదైనా దాంట్లో అయినా సరే పెట్టచ్చు. ఎందువల్లంటే ట్రాన్స్పరెంట్గా ఉండే గాజు కప్పుకి చాలా శక్తి ఎక్కువగా ఉంటుందండి. అంటే విశ్వానికి కనెక్ట్ అవ్వగలిగే శక్తి అనేది మనం ఏ పరిహారం అయితే చేస్తున్నామో అది విశ్వానికి తొందరగా కనెక్ట్ అవుతుంది. కాబట్టి గాజు గ్లాస్ కానీ కప్పు కానీ వాడండి అని చెప్తున్నాం. అలాంటి కప్పులైనా సరే, చిన్న చిన్న కప్పులైనా సరే కొన్ని తెచ్చిపెట్టుకోండి. అలా బీరువా కింద కూడా కొంచెం పెట్టేటప్పుడు ఈ వాటర్ పోసి మళ్ళీ 3 లవంగాలు కొంచెం కల్లుప్పును కూడా వేసి బీరువా కింద అయినా సరే పైన అయినా సరే మీరు పెట్టచ్చు. 3 రోజుల పాటు ఈ 3 చోట్ల పెట్టిన వస్తువులను ఉంచండి. 3 రోజులకు ఒకసారో లేదంటే ఒక వారానికి ఒకసారైనా సరే మీరు మార్చుకుంటూ ఉండండి. ఆ తర్వాత ఆ వాటర్ని అంతా కూడా మీరు షింక్లో పారబోసేయచ్చండి. ఇంకా అలా చేయటం వల్ల అండి నిజంగా నెగిటివ్ ఎనర్జీతో పాటు ధనం అనేది మనకి కలిసి రావటం, అంటే మంచి మంచి అవకాశాలు కలిసి రావడం వల్ల ధనవంతులు అవ్వడానికి అవకాశం ఉంటుందండి. అలా అవకాశం వచ్చింది, ధనవంతులు అయ్యాము అని అంటే మనం అప్పు చేయాల్సిన అవసరమే ఉంటుందండి. అప్పు అన్న మాటకే అర్థం ఉండదండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి.